अरे हेलो नागराजना, हेलो हेलो साहब, अरे मैं क्या कर रहा हूँ, क्या कर रहा हूँ?
क्या कर रहे? वीडियो निकाल रहे।
इधर देखो तुम भाई साहब, लड़ो मत।
కౌంటింగ్ రోజు మరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నన్ను సురేష్ షెట్కార్ను మరి అందరి సహకారంతో జహీరాబాద్ నియోజకవర్గంలో ఉన్న ఏడు నియోజకవర్గాల మరి నాయకులకు, మంత్రి దామోదర్ గారికి, మరి పెద్దలు మా చంద్రశేఖరరావు గారికి, అక్కడ సంజీవ్ రెడ్డి గారికి, మదన్ మోహన్ రావు గారు, లక్ష్మీకాంతరావు గారు, మరి మా సీనియర్ నాయకులు షబీర్ అలీ గారికి, మరి రవీందర్ రెడ్డి గారికి, మరి బాలరాజ్ గారికి, మరి అదే కూడా సుభాష్ రెడ్డి గారు, దాంతోపాటు గిరిధర్ రెడ్డి గారు, అదే కాకుండా చాలామంది మన ముఖ్య నాయకులు ప్రతి మండలంలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు కార్యకర్తలకు అందరికీ నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను.
आइए भाई,
వారు గత రెండు నెలలు మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం రాత్రి పగలు కృషి చేసి ఈరోజు జహీరాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరవేయబోతున్నాం మనం. అది కూడా కనీసం ఇప్పుడు ఇంకా కంప్లీట్ కౌంటింగ్ కాలేదు, నన్ను అంటే నలభై ఐదు వేల వరకు వరకు లీడ్లో ఉన్నాం అనుకుంటాను, యాభై వరకు పోవచ్చని. మరి నాకు పూర్తి సంతోషంగా ఉంది. మళ్ళీ రెండోసారి నన్ను జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అవకాశం కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చినందుకు. ఆనాడు తెలంగాణ పోరాటంలో మరి తెలంగాణ బిల్లు పాస్ చేయడంలో పార్లమెంట్లో ప్రముఖ పాత్ర పోషించిన అన్ని మరి రోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ విజయం అంటే మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో మరి యొక్క దశ దిశ వారి చూయించి మమ్మల్ని అభ్యర్థిగా మన రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, సోనియా గాంధీ గారు ఆశీర్వాదంతో మరి నన్ను అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం, వారందరి సహకారంతో జిల్లాలో ఉన్న మా ముఖ్య నాయకులందరూ కూడా మరి సహకారం ఇవ్వడం, దాంతోపాటు ప్రతి కార్యకర్త జహీరాబాద్ నియోజకవర్గం ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు నేను పాదాభివందనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే వారి కార్యకర్తల కృషి, నాయకులు కార్యకర్తల కృషి ఈరోజు మరి జహీరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ జెండా ఎగరేయబోతున్నాం. మరి తప్పకుండా మా కేంద్రంలో కూడా మీరు చూసినారు, ఎగ్జిట్ పోల్లో ఏమన్నారు, మొత్తం ఫోర్ హండ్రెడ్ క్రాస్ అవుతున్నది ఎన్డీఏ. కానీ చూస్తున్నారు పోటా పోటీగా ఈరోజు నిజమైన రిజల్ట్స్ మన కళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. అవసరం పడితే రేపు కేంద్రంలో కూడా మా ఇండియా కూటమి రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో మరి రాహుల్ గాంధీ ప్రధానిగా కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా మన కళ్ళకు కనిపిస్తూ ఉంది.
Congress party, Congress party.
మరి నా నా విజయానికి కృషి.